ప్రజెంట్ ఇండియాలో న్యాయం సామాన్యుడికి సెలబ్రిటీకి ఒకేలా లేదు, అవునా కదా? నా విషయంలో అయితే ఖచ్చితంగా సామాన్యుడికి సెలబ్రిటీకి న్యాయం కరెక్ట్గా జరగట్లేదండి. రోడ్డు మీద వెళ్ళే వ్యక్తి అనుకోకుండా ఎవడైనా వచ్చి వెహికల్లో పడి గాయపడితే, చనిపోతే తీసుకెళ్ళి ఆ వ్యక్తిని, అదే ఆ దానికి కారణమైన వ్యక్తిని, తెలియకుండా జరిగిన కారణమైన వ్యక్తిని తీసుకెళ్ళి బొక్కలో వేస్తున్నారు పోలీసు వాళ్ళు. కేసుల మీద కేసులు పెట్టి వాడిని నానా హింసలో పెడుతున్నారు. అలాంటిది కొన్ని పదులు, ఇరవైలు, ముప్పైల మందిలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, కరూర్ తొక్కిసలాట జరిగిన సంఘటనలు జరుగుతున్నప్పుడు ఎవడు బాధ్యుడు? ఎవరు? ప్రభుత్వాలు బాధ్యుడా, లేకపోతే పార్టీ పెట్టిన అధినేత అధినేతలు కారణమా, లేక ప్రజలు, సామాన్య ప్రజానికం కారణమా? దీనికి ఎవరండి బాధ్యులు? ఇంతమంది చనిపోతే ముందుగా ఛానల్కి ఒక లైక్ వేసుకోండి, మనకి లైక్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దీని మీద డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా నాకైతే ఫస్ట్ ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళే అండి. ఎందుకండి, ఎందుకు వెళ్ళాలి వాళ్ళ యొక్క మీటింగ్లకి? ఎందుకు వెళ్ళాలి? క్రౌడు, ఎన్నో సంఘటనలు జరిగినాయి, ఎంతోమంది చనిపోయారు అంతకుముందు తొక్కిసలాటలో. ఏ అది గుర్తులేదా మీకు? పిల్లలు ఉన్నారని గుర్తులేదా? కుటుంబం ఉందని గుర్తులేదా మీకు? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడు సెలబ్రిటీ కాదండి, మనకు మనమే సెలబ్రిటీ. ఎందుకు వెళ్ళాలి? సరే ఓకే వెళ్ళారు, ప్రికాషన్స్ తీసుకోవాలి, అర్థమైంది కదా. ఇక గవర్నమెంట్ విషయానికి వస్తే పూర్తిగా ఫెయిల్ అండి ఈ విషయంలో, పూర్తిగా ఫెయిల్. అంటే ఎందుకంటే అంతకుముందు చాలా ఇన్సిడెంట్లు జరిగినప్పుడు, ఏదైనా పెద్ద పెద్ద మీటింగులు జరిగినప్పుడు ఎలాంటి భద్రత తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్నీ గవర్నమెంట్ చూసుకోవాలి. కానీ గవర్నమెంట్ ఏమీ పట్టించుకుంటలేదు. ఎన్నో తొక్కిసలాటలు జరిగినాయి, ఏ గుర్తురాదా అప్పుడు? ఎంతమంది అండి విజయ్ సభకి ఎంత ఎంతమంది వచ్చారు? లక్షల కొలది జనం వచ్చారు. అప్పుడు చూశారు కదా అతని యొక్క ఫాలోయింగ్ ఏటో. అలాంటప్పుడు గవర్నమెంట్కి తెలియదా? చిన్న చిన్న సందుల్లోని, చిన్న చిన్న ప్రదేశాల్లోని పెడితే ఎంతమంది వస్తారో గవర్నమెంట్కి తెలియదా? గవర్నమెంట్ దీనికి మొదటి కారణమండి, ఖచ్చితంగా మొదటి కారణం. ఆ తర్వాత పార్టీ పార్టీ పెట్టిన నాయకుడు ఎవడున్నాడో ఖచ్చితంగా ఫస్ట్ లిస్ట్లో ఉండేది ఆ నాయకుడే కారణం. ఎందుకంటే ప్రికాషన్స్ తీసుకోవాలి. నీ చుట్టూ బౌన్సర్లు పెట్టుకుంటావే చాలామందిని, నీకు నీ మీద అటాక్ జరగకుండాని. అలాంటిది సామాన్య ప్రజానికం ఎంతమంది వస్తారు? వాళ్ళందరికీ సెక్యూరిటీ కల్పించవలసిన అవసరం నీ మీద ఉందా లేదా? బౌన్సర్లే కాదు, అలాగే జనాల్ని కంట్రోల్ చేసే కార్య కార్యకర్తలు కానీ లేదంటే ఎవరైనా కానివ్వండి పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక ఒక వలయంలాగా ఏర్పాటు చేసుకుని ఇవ్వాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలి ప్రజలకి. అలాంటప్పుడు ఇలాంటి సంఘటనలు జరగండి. చాలా సిగ్గుచేటు ఇంతమంది చనిపోవడం. అంతకుముందు జరిగినాయి కాదంటలేదు. ఒక సామాన్యుడు, కేవలం సామాన్యుడు ఏదైనా విషయం జరిగితే కోర్టులు కోర్టుల చుట్టూ తిప్పుతారు.
చాలామంది ఈ నిర్లక్ష్యం అండి, చాలామంది నిర్లక్ష్యం, సెలబ్రిటీలే మెయిన్, సెలబ్రిటీలు చాలామంది నిర్లక్ష్యం. ఏ మీకు సంబంధం లేదా? మీరు కూడా పెట్టుకోవాలి, ప్రజలకు కూడా మీరు కూడా రక్షణే. మీ పార్టీ మీకు అంతమంది సపోర్ట్ ఇస్తున్నారు, మిమ్మల్ని చూడడానికి అంతమంది జనాలు వస్తున్నారంటే వాళ్ళ బాధ్యత కూడా మీదే ప్రధానంగాని దీనికి కారణం ఆ పార్టీదే, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సేఫ్టీ ప్రికాషన్స్ పాటించి ఇలాంటి సభలు చేయాలండి. ఇది నా విజ్ఞప్తి. నా విజ్ఞప్తే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి చోట కూడా ఇలాంటి సభలు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాలి. ముఖ్యంగా గవర్నమెంట్ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఒక్కడు కూడా చనిపోకూడదు. అర్థమైందా? చాలా ఈజీ అండి. ఎందుకు ఈజీ కాదు, అంతమంది కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ తలుచుకుంటే చేయగలదు. కానీ మనకెందుకులే, జరగదులే అనే స్వభావంతోనే ఇది జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. దీనికి కారణమైన బాధ్యులను కూడా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రజలు కూడా గుర్తించాలి. గుడ్డిగా సెలబ్రిటీలని ఫాలో అయ్యి వెళ్ళిపోయి మీ కుటుంబాలని నాశనం చేసుకోవద్దు. Thank you, thank you very much. ఖచ్చితంగా మన ఛానల్కి లైక్ ఇంపార్టెంట్, లైక్ ఖచ్చితంగా చేయండి. అలాగే సబ్స్క్రిప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ ఖచ్చితంగా మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. Bye.